మెడికల్ హబ్గా Tirupati ని తీర్చిదిద్దేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తోందని Tirupati ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు అన్నారు. ప్రభుత్వాసుపత్రుల్లో మెరుగైన చికిత్స పేదలకు అందించేందుకు అధునాతన వైద్య పరికరాలను దాతలు అందించేందుకు ముందుకు రావాలని ఆయన కోరారు. గురువారం ఉదయం Tirupati రూయా ఆసుపత్రిలోని ఆర్బీఎస్కే డిఈఐసిలో సమగ్ర శిశు అభివృద్ధి కేంద్రాన్ని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ కేంద్రానికి Tirupati ఎస్వి మెడికల్ కాలేజీ ఆధ్వర్యంలో నవజాత శిశువులలో అంధత్వాన్ని నివారించేందుకు అవసరమైన 35 లక్షల రూపాయలు విలువ చేసే పరికరాలను యూనిసెఫ్ అందించింది. దీంతో నవజాత శిశువుల్లో ఆరోగ్య సమస్యలను ముందస్తుగా గుర్తించి తగిన చికిత్సలు అందించేందుకు అవకాశం కలిగింది. అలాగే డిఈఐసి సిబ్బందికి సామర్థ్యం పెంపుపై శిక్షణను అందించనున్నారు. ప్రైవేటు ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రులు పేదలకు వైద్యాన్ని అందిస్తున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు నోచుకునే భక్తులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆధునిక వైద్య పరికరాలు అందించేందుకు ముందుకు రావాలని ఆయన కోరారు. Tirupati ని విద్యా వైద్య హబ్గా నిలిపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనిసెఫ్ ప్రతినిధి doctor Jalalem, DM&HO Balakrishna Naik, doctor Santosh, doctor Rajan Shukla, doctor Prashanth, doctor Sridhar, SV medical college principal doctor Chandrasekhar, DEIC staff, ఏఎన్ఎంలు, సిడిపిఓలు తదితరులు పాల్గొన్నారు.
చిన్నపిల్లలకు కంటి చూపు నిర్ధారణ పరికరాలు యూనిసెఫ్ వారు అధినేత దాదాపు 25 లక్షల రూపాయలు విలువ చేసే అధునాతన మిషనరీలు డాక్టర్లకు మన రోయ్ హాస్పిటల్లో ఉచితంగా ఇవ్వడం మనస్ఫూర్తిగా వాళ్ళు అభినందిస్తూ, చిన్నపిల్లల ఆరోగ్యానికి సంబంధించి అనేక రకాలైన పరికరాలు ఈ రోయ్ హాస్పిటల్లో దాతలు ఇవ్వడం చాలా సంతోషం. ఈ Tirupati తిరుమల వెంకటేశ్వర స్వామి నిలయంలో ఈ యొక్క హాస్పిటల్ అభివృద్ధి దినదిన అభివృద్ధి చెందుతోంది. ఈ యొక్క ఏరియాలోనే స్విమ్స్ కానీ, రోయా కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, చిన్నపిల్లలు కానీ, బర్డ్ హాస్పిటల్ కానీ అనేక రకాలైన దేశవ్యాప్తంగా నంబర్ 1 ప్రసిద్ధిగాంచిన ఒక హాస్పిటల్ సముదాయం. అదేవిధంగా విశ్వవిద్యాలయాలు, విద్యా నిలయాలు కూడా ఎక్కువగా Tirupati లో ఉన్నాయి. అంతేకాకుండా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు Tirupati ని ఒక ప్రత్యేక శ్రద్ధ చూపి అభివృద్ధి చేయాలనే దిశగా రాష్ట్రంలో నంబర్ 1గా తీర్చిదిద్దాలని ఆయన కూడా అన్ని రకాలైన ఇండస్ట్రీస్ కానీ, IT hub కానీ, కారిడార్లు కానీ తేవడం, అన్ని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తిరుమల Tirupati ని నుంచి ప్రక్షాళన చేసి పవిత్ర స్థలమైన Tirupati పుణ్యక్షేత్రం వెంకటేశ్వర స్వామి నిలయాన్ని కూడా దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. ప్రతి ఒక్కరికి అందుబాటులో తెచ్చే విధంగా చేయాలని దశ దిశ నిర్దేశాలు కూడా మొన్న Tirupati తిరుమలకు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఒక పక్క ఉప ముఖ్యమంత్రి గారు, ఒక పక్క మన ముఖ్యమంత్రి గారు, ఒక పక్క ప్రధానమంత్రి గారు కూడా దీనిపైన Tirupati పట్టణం పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అన్ని విధాల అభివృద్ధి చేయడానికి శ్రీకారం చుట్టారనేసి కూడా తెలియజేస్తున్నాం.